Smart sound.
అలా బ్యాక్ ఓకే.
పెట్టండి.
ఏం చేయకూడదు.
ఏం చేయకూడదు. 40 అడిగితే సమాధానం చెప్పండి. అయ్యా, నా పేరు వెలవలపల్లి కోటేశ్వర శర్మ. నేను అర్చక సంఘం కన్వీనర్గా ఉన్నాను. మాకు రావాల్సినటువంటి న్యాయమైన కోరికలు తీర్చాలని గత 3 రోజులుగా మేము ఇక్కడ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షలు చేశాము. తర్వాత 65Aని వెంటనే అమలు చేయాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేశాం. అయితే ఈ మధ్యన పత్రికలు కొన్ని వార్తలు వచ్చాయి, ఏదో ఇచ్చేస్తున్నాం చేసేస్తున్నాం అని. మాకు అవన్నీ కూడా తెలియదు. మాకు రిటర్న్గా మా సంఘ అధ్యక్ష కార్యదర్శితోటి పై అధికారులు ఎవరైతే ఇచ్చేస్తున్నాం అంటున్నారో వాళ్ళు మాట్లాడి మాకు వ్రాతపూర్వకమైనటువంటి హామీ కానీ ఇచ్చినట్లయితే మా యొక్క సంఘం అందరం కూడా ఆలోచించుకొని ఒక నిర్ణయం రావడం జరుగుతుంది. లేని పక్షంలో ప్రతిరోజు కూడా ఇలాంటి నిరసన దీక్షలు చేస్తూ ఉంటాం. అలాగే 21వ తేదీ నుంచి మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర గాంధీ గారి విగ్రహం వద్ద కూడా మేము మా యొక్క నిరసన రిలే నిరాహార దీక్షలు చేయడానికి అందరూ సన్నిహితమయ్యాం. ఇవాళ నుంచి కూడా 21వ తేదీ వరకు ఇక్కడ ఈ DC వారు ACDC office యందు మౌన ప్రదర్శన చేయడానికి నిర్ణయించుకున్నాం.
గత వారం మన దేవాదాయ మంత్రి మాణిక్యాలరావు గారు వచ్చినప్పుడు మేము అడిగాం, మరి సార్ అర్చకులు సమస్యల పరిష్కారం కోరుతూ మరి 3 రోజులు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఏమన్నారంటే, వాళ్ళకి గతంలో ఉండే 2,500 రూపాయల జీతాన్ని 5,000 చేసాం. ఇప్పుడు 5,000 రూపాయలు దీన్ని డబుల్ అంటే రెండింతలు పెంచడానికి మేము ప్రత్యేక ఏర్పాట్లు మేము చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు వాళ్ళు ఇలా నిరసన తెలియజేసే కన్నా వాళ్ళు వచ్చి మాతో సంఘం పెద్దలు వచ్చి మాతో చర్చించినట్లయితే వాళ్ళ సమస్యలకు ఎంతవరకు పరిష్కారం
మేము పత్రికలో విన్న విషయం తప్ప ఇంతకుముందు కూడా వారు 2-3 సార్లు ఇలాంటి ప్రకటనలు చేశారు. కానీ వారు వారి ప్రకటన వీరు ఎంతవరకు తీసుకుంటున్నారో తెలియదు. జిల్లాలో ఒక మహా అయితే 3 జిల్లాలు కలిపి ఒక 100 దేవాలయాన్ని అమలు చేశారు. అంటే సుమారు ఒక 5%, అంతకుమించి ఏం అమలు చేయలేదు. 95% ఇంకా అందరూ కూడా ఉన్నారు అర్చకులు. కాబట్టి దయచేసి వారిని కూడా కూలంకషంగా అన్నీ కూడా వీటి మీద తగు విధమైన ఎంక్వైరీ చేసుకుని తర్వాత మా ప్రతినిధి కబురు పెడితే వాళ్ళు కూడా వాళ్ళ సమక్షంలో కూర్చొని ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ముందు మీరు వెళ్ళి కలాలి కదండి చర్చిలకి, ఏ రోజు రమ్మంటారు ఏంటని మీరు లెటర్ ఇవ్వాలి కదా.
అంటే వారు పత్రికల్లోనే ప్రకటించారు కానీ మాకు ఎటువంటి
అంటే మేము అడిగే ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాడు, అదే మేము రాసాం.
అదేనండి, వారు మాకు ఏమీ కూడా పత్రికాముఖంగా మాకు రమ్మని పలానా దగ్గర రమ్మని మాకు ఏమీ ఇంకా లేదు.